ఆ తర్వాత చూద్దాం. ఎట్లా తిప్ప ఒకసారి అవునండిగా. ఇంకొక రెండు విషయాలు పంచుకుందాం మీతోని. కుటుంబ వ్యవస్థలో ఒక మనిషికి ప్రతిదీ చూసినే చేతికి 5 ఏళ్ళు ఉన్నాయి. 5 ఏళ్ళు సమంగా ఉన్నాయా? ఉన్నాయా? లేవు. ఒకటి ఇది లావు ఉంది, ఇది కొద్దిగా పొడుగు తక్కువ ఉంది, ఇది పొడుగు ఎక్కువ ఉంది, ఇది పొడుగు మళ్ళీ పొడుగు తక్కువ ఉంది, ఉంగరవేలు అంటారు, ఇది చిన్న ఏలు, ఇది ఇంకా చిన్నగా ఉంది, సమంగా లేవు. ఒక ఇంట్లో నలుగురున్నా, ఐదుగురున్నా, ఇద్దరే ఉన్నా, ఇద్దరు పిల్లలు, ఇద్దరు తల్లిదండ్రులు ఉన్నా, నలుగురున్నా అందరి ఆలోచనలు ఒక్కలాగా ఉండవు. ఇది ముందు యజమాని తెలుసుకోవాలి. ఎవరు తెలుసుకోవాలి? కుటుంబ యజమాని తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత, ఎందుకంటే యజమాని కుటుంబ వ్యవస్థని కంట్రోల్లో పెట్టకపోతే ఆ యజమాని అయి ఉండొచ్చు, యజమానురాలు అయి ఉండొచ్చు. మళ్ళీ ఇక్కడ గొప్ప మాట ఉంది, దేవుడు పలికించే మాట. అన్నీ జంటలు జంటలు చేసి అంటున్నాడు. భార్యాభర్తలు జంట పెట్టింది ఎవరు? దేవుడే. భార్యాభర్త జంటలో అంటే భూమి, ఆకాశం, నీరు, నిప్పు, గాలి ఇట్లా మొత్తం చూసుకున్న చెట్లల్లో, పక్షుల్లో, జీవుల్లో, నిర్జీవుల్లో ఒకటి బలం, ఒకటి బలహీనం. అన్ని జంటలు ఉన్నాయి, ఒకటి బలం, ఒకటి బలహీనం. గుర్తుపెట్టుకోండి. ఒకటి బలం, ఒకటి బలహీనం అన్నప్పుడు స్త్రీ పురుషుల్లో కొన్ని చోట్ల ఎక్కువ పర్సెంట్ భర్త బలం, అవునా కదా? భర్త బలం. కొన్ని కుటుంబాల్లో భార్య బలం తక్కువ పర్సెంట్ ఉన్నారు. వాళ్ళకు కూడా చేతులు జోడించి నేను చెప్తున్నాను, భర్త మీ కంట్రోల్లో ఉన్న ఆ కంట్రోల్లో ఉండటం అనేది మీ అదృష్టంగా భావించండి. ఆ కంట్రోల్లో ఉండటం, పిల్లలు మీ కంట్రోల్లో ఉండటం, మీ కుటుంబ వ్యవస్థ ఇంకొంచెం మంచి స్థాయికి ఎదిగేలా ఆర్థికంగా కానీ గౌరవపరంగా కానీ ఎదిగేలా చూసుకోండి. కానీ భర్త మీ కంట్రోల్లో ఉండడని మీరు రాంగ్ సైడ్ వెళ్ళారు అంటే జీవితాలు ఎలా ఉంటాయో మన కళ్ళెదురు కానొస్తూ ఉంది. అర్థమవుతుంది? అవన్నీ ఆషామాషి మాటలు కాదు, బయట ఏడా బళ్ళల్లో దొరికే మాటలు కావు ఇవి, స్కూళ్ళల్లో కాలేజీలలో దొరికే మాటలు కావు ఇవి. ఓన్లీ దైవిక గ్రంథాల్లో ఉన్న కుటుంబ వ్యవస్థను సరిదిద్దుకొని, మనసుని కంట్రోల్లో పెట్టుకొని, పంచేంద్రియాలని కంట్రోల్లో పెట్టుకొని భూమి మీదనే సగం స్వర్గంలాగా జీవించండి, హద్దులు మీరకండి అని చెప్పి సాక్షాత్తు ఖురాన్లో, భగవద్గీతలో భగవంతుడు తెలియజేస్తున్నటువంటి మాటలు ఇవి. అంటే కనువిప్పు కావాలి మనకి. ఇప్పుడు చాలామందిని చూస్తున్నాం, భర్త లేని వాళ్ళని, ఇద్దరు పిల్లగాళ్ళని పెట్టుకొని వాళ్ళు నిజంగా గౌరవంగా, ఎంత గౌరవంగా బతికినా ఆ బతుకు నిజంగా అబండాలు బతికే, అవునా కదా? మరి అలా ఉండటం మంచిదా, లేదు భర్తతోని మంచిగా పిల్లలతోని మంచిగా గౌరవంగా బతకటం మంచిదా?
అందరూ ఉంటేనే అందం. భూమి మీదనే సగం స్వర్గం. దయచేసి అర్థమవుతుందా? భర్త కుటుంబం అందరూ సమంగా ఎలాగైతే ఆలోచించారో, ఇంకో చిన్న మాట చెప్తున్నాను. ఎవరైనా మాట్లాడతారు, మాట్లాడటానికి దేవుడు నోరిచ్చింది. ఒకళ్ళు స్పీడ్గా మాట్లాడతారు, ఒకళ్ళు స్లో మాట్లాడతారు, ఒకళ్ళు ఆలోచించి మాట్లాడతారు, ఒకళ్ళు టకీమని కొండ బద్దలు కొట్టినట్టు మాట్లాడతారు. మాట్లాడినప్పుడు యజమాని అనేవాడు వ్యక్తి, యజమాని అనే వ్యక్తి వాళ్ళ పెదాల మీద మాటలు తీసుకుంటే ఆ ఇంట్లో రోజు గొడవ అవుతుంది. ఏం తీసుకోవాలి మరి? పెదాల మీద మాటలు తీసుకోకూడదు, మాట్లాడిన ఉద్దేశం తీసుకోవాలి. అర్థమైందా? మనసులో ఏముంది, ఏ ఉద్దేశంతో మాట్లాడారనేది మీరు కొద్దిగా ఆలోచించగలిగితే అక్కడ వ్యవహారం మొత్తం కంట్రోల్లోకి వస్తుంది. అర్థమవుతుందన్నమాట. ఈరోజు ఈ ఒక్క కుటుంబం ద్వారా మన అందరి కుటుంబాలు, ఇప్పుడు మైక్ ద్వారా వింటున్నవారు, ఎదురుగా కూర్చున్నవారు, అందరి కుటుంబాలు ఇక నుంచైనా మేల్కొని జాగ్రత్తగా ఉందాం. తొందరపడొద్దు, మాట నోరిచ్చిందని నోరు జారొద్దు దయచేసి. అలాగని మరి అతి మంచి కూడా బాగా ప్రమాదకరమే. అతి మంచి కూడా ప్రమాదం. ఇందాక చెప్పే కదా, బ్యాలెన్స్ చేసుకోవటం, భర్తని కంట్రోల్లో పెట్టుకోవడమే కదా, భార్యను కూడా కంట్రోల్లో పెట్టుకోవాలి. మనిషికి మెయిన్ బాధ్యతలు ఒకటి భగవంతుడితో బాధ్యత. అర్థమవుతుందా? భగవంతుడితో బాధ్యత. భగవంతుడితో బాధ్యతగా ఎవరైతే ఉంటారో వాళ్ళు గొప్పోళ్ళు అవుతారు. మీరు చూడండి, చరిత్ర అంతా చూడండి, తెల్లవారుజామున లేచి తెల్లారక తలకి ఎవరైతే యుగ పురుషులు, ఋషీశ్వరులు, మునులు, ప్రవక్తలు వాళ్ళందరూ కూడా తెల్లారక తలకి లేచి స్నానం వగైరా చేసి భగవంతుని ఆరాధించారు. ఆ రోజంతా వాళ్ళకి శుభంగా ఉంటుంది. భగవంతుడితో బాధ్యత ఎందుకంటే ఆయన జీవితం ఆయన ఇచ్చాడు, మరణం ఆయన ఇస్తాడు, భార్యను ఆయన ఇచ్చాడు, పిల్లల్ని ఆయన ఇచ్చాడు, జ్ఞానం ఆయన ఇచ్చాడు, బలం ఆయన ఇచ్చాడు. అరికాల నుంచి నెత్తి దాకా, భూమి నుంచి ఆకాశం దాకా మొత్తం ఆయనదే. కాబట్టి ఆయన కంట్రోల్లో మనం ఉండాలి అనే ఆలోచనతో భగవంతుడికి భయపడాలి. విషయం అర్థమైందా? రెండోది, మనిషికి డబ్బు చాలా ముఖ్యం. డబ్బు లేని, సంపాదన లేని వ్యక్తిని, భర్తని భార్య కూడా అసహించుకుంటుంది. మీరు ఈ వ్యవహారం అంతా చూసే ఉంటారు. రెండో ప్రాధాన్యత దేనికి ఇవ్వాలి? డబ్బుకి. అంటే ఇక్కడ నా ఉద్దేశం ఏంటంటే, నువ్వు ఒక పని చేస్తున్నావు కదా, వ్యాపారం చేస్తున్నావా, వ్యవసాయం చేస్తున్నావా, ఉద్యోగం చేస్తున్నావా, ఏదైతే చేస్తున్నావో దాన్ని దేవుడిచ్చిన బాధ్యతగా నిర్వర్తించి నువ్వు న్యాయంగా ఆ యొక్క ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, వ్యవసాయం కానీ బాధ్యతగా చేస్తే నువ్వు పట్టిందల్లా బంగారం అవుతుంది. దేవుడి బాధ్యతతో ఉన్నప్పుడు అప్పుడు నీ భార్య నిన్ను గౌరవిస్తుంది, నీ పిల్లలు నిన్ను గౌరవిస్తారు. విషయం అర్థమైందిగా? మూడో బాధ్యత కుటుంబ బాధ్యత. డబ్బు లేకుండా కుటుంబం లేదు, కుటుంబం లేకుండా డబ్బు లేదు. మూడో బాధ్యత ఏంటి? కుటుంబ బాధ్యత. భార్యని గుండెల్లో పెట్టుకొని చూసుకోవాలి.
ఎలా చూసుకోవాలి? అలాగని నెత్తికెక్కించుకోకూడదు. అంటే క్షమించాలి, ఇక్కడ ఎవరైనా మనసు నేను బాధ పెట్టుంటే. గుండెల్లో పెట్టుకోవటం తెలియాలి, నెత్తికెక్కించుకోవటం అది తెలియాలి. నెత్తికెక్కించుకోవటం ఏంటంటే తెలియాలి. ఎక్కడికి ఎక్కిందనుకో మొత్తం సంకనాగిపోద్ది వారు. ఎక్కడుందనుకో కుటుంబ గౌరవం బాగుంటుంది, అన్ని గౌరవాలు బాగుంటాయి. గద్దీయటం తెలియాలి, ప్రేమ చూపించటం తెలియాలి, రెండూ తెలియాలి. ఇందాక చెప్పాను నేను, ఎండ ఇచ్చాడు ఆయన, మళ్ళీ చీకటి ఇచ్చాడు ఆయన. ఆయనే అంటున్నాడు, పగలు రాత్రులాగా నీలో కోపం ఉండాలి, అలాగని కొట్టకూడదు. ప్రేమ ఉండాలి, అలాగని నెత్తికెక్కించుకోకూడదు. కాబట్టి జీవితం చాలా గొప్పది, మానవ జీవితం చాలా గొప్పది. కాబట్టి జాగ్రత్తగా, ఒక నిమిషం, దువా చేద్దాం. సైదులు కుటుంబం, సైదులు పిల్లలు, సరే సైదులు భార్య కూడా ఎక్కడి నుంచైనా వాళ్ళు సరే దైవంతో క్షమాపణ అడిగి ఏం జరిగిందో ఆయనకి తెలుసు, అల్లాకి తెలుసు. వాళ్ళ పిల్లలు బాగుండాలి. సైదులు బాబా మామయ్య రాజాసాబ్ కానీ, సైదులు యొక్క పిన్నాములు, పెద్దమ్మలు, మేనత్తలు, మేనమామలు అందరూ కూడా అందరం సరే ఈరోజు ఎంతో కొంత సైదుల జీవితం నుంచి గుణపాఠం నేర్చుకుని ఈ దువా కార్యక్రమానికి హాజరైనటువంటి అందరికి కూడా మరి కృతజ్ఞతలు తెలుపుకుంటూ కంట్రోల్ చేసుకోండి. కుటుంబ వ్యవస్థని బంగారు వ్యవస్థలాగా, డబ్బు ప్రాధాన్యత కాదు, బంధాలు ముఖ్యం. బంధాలు ముఖ్యం అండి. దైవంతో బంధం ముఖ్యం, బంధాలు ముఖ్యం. ఎవరైతే బంధాలని వదులుకోరో దైవం వాళ్ళ కోసం ఏదంటే అది ఇస్తా అంటున్నాడు. బంధాలు ఎవరైతే వదులుకుంటారో దైవం అంటున్నాడు వాళ్ళతో నా బంధం కూడా నేను వదులుకున్నాను. బంధాలు వదులుకున్న వాళ్ళతో అల్లా కూడా బంధం వదులుకున్నాడు. అల్లా బంధం వదులుకుంటే ఎవరు వచ్చి నెత్తిన కూర్చుంటారు ఆ కుటుంబంలో, ఆ ఇంట్లో ఎవరు కూర్చుంటారంటే శైతాన్ వచ్చి కూర్చుంటారు. శైతాన్ వచ్చి కూర్చున్న ఇంట్లో సుఖాలు ఉంటాయా, దుఃఖాలు ఉంటాయా? దుఃఖాలే ఉంటాయి. కాబట్టి మీరు దేవుడితో బంధం ఎప్పుడైతే తెంచుకున్నారో శైతాన్తో బంధం, శనితో బంధం, దుఃఖాలతోని, ఇంట్లో చికాకులతోని, అసంతృప్తితోని మొత్తం మీరు ఆ శైతాన్ యొక్క వ్యవహారంలోకి మీరు జారిపోయినట్టు, దాని యొక్క అదుపులో ఉన్నట్టు. ఎవరు అదుపులో? దేవుడు అదుపులో ఉంటారో, దేవుడు వదిలేస్తే శైతాన్ అదుపులో ఉంటారో మీ ఇష్టం. ప్రతి ఊరు చాలా వరకు మారారు, ప్రతి ఊరు చాలా వరకు దేవుడి గురించి తెలుసుకున్నారు, ఎంతో కొంత ఆరాధనలు చేస్తున్నారు, నమాజులు చేస్తున్నారు. మీరు కూడా, మనం అందరం కూడా ఇక్కడ ఎక్కడెక్కడ ఊళ్ళో నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఈ ఊర్లో వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ నాది బాధ్యత, నా కుటుంబ బాధ్యత నాదే, నా ఊర్లో నా మసీదు బాధ్యత నాదే అని అనుకోవాలి. వాళ్ళు చూసుకుంటారు, వీళ్ళు చూసుకుంటారు అనేది వాళ్ళు చూసుకుంటే చూసుకున్నారు, నీ బాధ్యత కూడా ఎంతో కొంత ఉండాలి.
కుటుంబాన్ని కూడా ఉన్నతంగా తీర్చిదిద్దుకోండి. మీరుంటే ఊరు సంతోషపడాలి, మీరుంటే కుటుంబం సంతోషపడాలి, మీరు ఇంట్లో ఉంటే మీ భార్య సంతోషపడాలి. అంటే అలాగని అన్ని సందర్భాల్లో సంతోషపెట్టలేము, అన్ని సందర్భాల్లో దుఃఖపెట్టలేము. దుఃఖం సుఖం రెండు తోడుంటాయి అన్నమాట. మన నీడ మన వెనకే అంటుకొని ఉన్నట్టు సుఖం వెనక దుఃఖం ఉంటుంది, దుఃఖం వెనక సుఖం ఉంటుంది. మన నీడలాగా ఉంటుంది. దాని నుంచి దీంట్లోకి రావాలి, దీని నుంచి దాంట్లోకి పోవాలి, అదే జీవితం. అలాంటి అన్ని బాధల నుంచి, అన్ని పరీక్షల నుంచి ఒడ్డెక్కించమని ఆ సృష్టికర్త అయినటువంటి దైవాన్ని మనస్ఫూర్తిగా దువా చేస్తూ, అల్లాతో దువా చేస్తూ ఇన్షాల్లా ఆమీన్. సైదులు కుటుంబం, మరి ఆ పిల్లల్ని నువ్వే తోడుగా ఉండు. మరి ఆ తల్లి ఎంతవరకు తోడుగా ఉంటుందో మాకైతే తెలియదు. ఆ సైదులు తండ్రికి కూడా మరి ఎవరు ఆసరాగా ఉంటారేమో మాకైతే తెలియదు. నువ్వు ఆసరాగా ఉంటే ఎవరైనా ఆసరాగా ఉంటారు. ఆయన అసలే అమాయకుడు, మరి కొంచెం మెంటల్గా కూడా స్ట్రాంగ్ కాదు. జాగ్రత్తగా వారిని నీ అధీనంలోకి తీసుకొని, నీ అదుపులోకి తీసుకొని ఉన్నతంగా మంచి వైపు నడిపించమని, మమ్మల్ని కూడా ఉన్నతంగా నీ అదుపులోకి తీసుకొని ఉన్నతంగా నడిపించమని దువా చేస్తూ అందరూ కూడా ఇట్లా చేతులు పెట్టండి. ఔజుబిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అర్రహమానిర్ రహీం మాలికి యౌమిద్దీన్ ఇయ్యాక నఅబుదు వ ఇయ్యాక నస్తయీన్ ఇహ్దినస్ సిరాతల్ ముస్తఖీమ్ సిరాతల్ లజీన అన్అమ్త అలైహిం గైరిల్ మగ్దూబి అలైహిం వలద్దాలీన్. ఆమీన్. అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మదిన్ వలా ఆలి ముహమ్మదిన్ కమా సల్లైత అలా ఇబ్రాహీం వలా ఆలి ఇబ్రాహీం ఇన్నక హమీదున్ మజీద్. అల్లాహుమ్మ బారిక్ అలా ముహమ్మదిన్ వలా ఆలి ముహమ్మదిన్ కమా బారక్త అలా ఇబ్రాహీం వలా ఆలి ఇబ్రాహీం ఇన్నక హమీదున్ మజీద్. రబ్బిర్హమా కమా రబ్బయాని సగీరా. అల్లాహుమ్మ అంత సలాం మిన్క సలాం ఇలైక యర్జు సలాం యా జల్ జలాలి వల్ ఇక్రామ్. అల్లాహ్, ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ మాటల్ని మా చెవుల ద్వారా మా గుండెలోకి, మా మెదడులోకి పంపించి మమ్మల్ని మేము ఉన్నతంగా మలుచుకొని ఉన్నతంగా సమాజానికి, కుటుంబానికి ఆదర్శంగా నడిచేటటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించమని నీతో దువా చేస్తున్నాం. ఇన్షాల్లా ఆమీన్. వాకిర్ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఓకే, అందరూ కూడా భోజనం చేసి దువా చేసి వెళ్ళండి ఇన్షాల్లా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి.